ఓం శుభంకర్యే నమః, శివాయ గురవే నమః. ప్రస్తుతం మనం పుష్యమాసంలో ఉన్నాం. పుష్యమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంగారక చతుర్దశి, ఇది చాలా విశేషంగా మనం ఆచరణ చేస్తున్నాం. నేపాల్లో అంటే పశుపతినాథ సన్నిధిలో మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో ఆ క్షేత్రములో స్వామివారి సన్నిధానములో జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం రోజున రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం. ఇరవై తొమ్మిది బుధవారము పుష్య అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఈ మౌని అమావాస్య రోజు అక్కడే ఉన్నటువంటి గుహ్యేశ్వరి సన్నిధానములో చండీ హోమం చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఈ నెల ఇరవై ఐదు శుభంకరి పీఠం నుంచి నేను నా పరివారము బయలుదేరి వెళుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇది అరుదుగా వచ్చేటువంటి అవకాశం. మళ్ళీ మీరు చెయ్యాలి అని అనుకున్నా, చేయించుకోవాలి అని అనుకున్నా ఇంత విధిగా జరుగుతుంది అని నేను అనుకోవట్లేదు. అందున పుష్కర సమయం, కుంభమేళా జరుగుతోంది, మహాపుష్కరం అంటారు దీన్ని. ఈ మహాపుష్కరం జరుగుతోంది. మార్గమధ్యములో పుష్కర దర్శనం కూడా ఉంటుంది. అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు చేయాలని అనుకున్నాం. ఆ వివరాలను కూడా మీకు ముందు రోజుగా మేము తెలియజేస్తాం. ప్రస్తుతంగా అయితే మీరు ఈ యొక్క పుష్యమాసములో జరిగేటువంటి పార్థివ లింగార్చన మరియు అమావాస్య రోజు జరిగేటువంటి ఈ యొక్క చండీ హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకుని సకల దారిద్ర్యముల నుంచి కూడా విముక్తులయ్యి ధన్యులు కాగలరు అని నేను కోరుతున్నాను. జై శుభంకరి. పూర్తిగా ఈ రెండు కార్యక్రమాలు మీ పేరు మీద జరగాలి అంటే వెయ్యి నూట పదహారులు మీరు చెల్లించాలి. దేవాలయం నెంబర్కి కానీ నా నెంబర్కి కానీ మీరు చెల్లించి మీ గోత్రనామాలు పంపినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. కన్యారాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. కన్యారాశి వారికి ఈ యొక్క జనవరి మాసములో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కొంత ఉంటాయి. మనోధైర్యముతో ఈ యొక్క మాసాన్ని కన్యారాశి వారు గడపాల్సి వస్తుంది. అనవసరమైనటువంటి ఒత్తిడులని ఉద్యోగస్తులు ఏమాత్రము తీసుకోకండి. మీకు సంబంధించినంత వరకు మీ పని వరకు మీరు సక్రమంగా చేస్తూ మీ పనిలో మీరు చాకచక్యంగా ఉండటమే ఉపయుక్తకరమైనటువంటి విషయం. కన్యారాశి వారు జనవరి నెలలో తెలుసో తెలియకో ఇతరులకి మీ యొక్క మాట ద్వారా కానీ మీ యొక్క పని ద్వారా కానీ లాభమే తప్ప నష్టము ఏమాత్రము మీరు చేయలేరు. మనసులో ఏ విషయాన్ని దాచుకోకుండా ప్రతి విషయాన్ని కూడా భార్యాభర్తలు ఒకరికి ఒకరు చర్చించుకుంటూ ఉండండి. ఈ నెలలో ఈ యొక్క కన్యారాశి జాతకులు వ్యాపారస్తులు నూతన కార్యాలయాలని ప్రారంభించడం మనం చూడవచ్చు. తమ యొక్క వ్యాపార సంస్థకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలని కూడా ఈ మాసంలో కన్యారాశి జాతకులు తీసుకుంటారు. ఆడవారు ఎవరైతే గనక కన్యారాశిలో ఉన్నారో వారు ఏదైనా వ్యాపారము కానీ వ్యవహారములు కానీ చేసేటువంటి వారుంటే కొంత నిదానముగా ఆలోచన చేయండి. కంగారుతో ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. తొందరపాటు నిర్ణయాలు, కంగారు కంగారు నిర్ణయాలని తీసుకుని ఒత్తిడికి గురి కాకూడదు అని మీకు తెలియచేస్తున్నాను. అలాగే విద్యార్థులు కూడా నిరుత్సాహతని పక్కన పెట్టండి, ఉత్సాహంగా చదవండి. ఉదయం పూట కొంత ప్రాణాయామము, యోగాభ్యాసాన్ని కన్యారాశి విద్యార్థులు గనక చేసినట్లయితే తాము చదివేటువంటి చదువు మీద శ్రద్ధని పెట్టగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు కొన్ని పనుల యందు నిరుత్సాహపడుతూ ఉంటారు. అప్పు పుట్టటములోనో, అప్పు తీర్చటములోనో, అప్పు ఇవ్వటములోనో ఎక్కడో ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలు కొంత నిరుత్సాహతనిస్తూ ఉంటాయి కన్యారాశి వారికి. తద్వారా మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అని కూడా మీరు విశ్వసించలేరు. కుమారుడి యొక్క విషయంలో కన్యారాశి జాతకులు చాలా కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. తప్పులేదు, తన బాగు కంటే కూడా మీకు వేరే లబ్ధి ఏదీ ఉండదు అని నేను అనుకుంటున్నాను. కుమారుడి యొక్క అభివృద్ధి, తన యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులు, తద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని తలదించుకునే విధంగా ఉండకూడదు. సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారు తస్మాత్ జాగ్రత్త. నూతన పరిచయాల వల్ల కొన్ని ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే తెలియనటువంటి వ్యక్తులతో ప్రయాణించటము కానీ, అతిగా చలుముగా ఉండటము కానీ ఈ పరిచయము కొంత ప్రమాదానికి గురి కాబోతుంది. తస్మాత్ జాగ్రత్త. వాహనము నడిపేటప్పుడు రాత్రి కాలములో ఎందు వాహనాలు నడిపేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైనటువంటి జాగ్రత్తలని తీసుకుంటేనే మీ ప్రాణాన్ని కాపాడుకోగలుగుతారు. కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క మాసములో విశేషమైనటువంటి ఆదరణను కలిగి ఉంటారు.
సెలబ్రిటీస్ కానీ నాయకులు కానీ ప్రజాదరణని కలిగి ఉంటారు. అలాగే అనేక అనేక పర్యాయాలు మీరు ట్రోల్ అవటాన్ని కూడా మనం గమనించవచ్చు. పౌర్ణమి తరువాత ఈ యొక్క కన్యారాశి వారి గృహముల యందు, వ్యాపార సంస్థల యందు ఆనందోత్సాహాలు వెర్రవిల్లుతూ ఉంటాయి. నూతన పరిచయములు ఏవైతే జరుగుతాయో అవి కొంత మంచిని చేస్తాయి, కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి అత్యుత్సాహముతో పరిచయాలను దృఢపరుచుకుని ఇబ్బంది పడకండి. ఈ యొక్క పౌర్ణమి తర్వాత అవగాహన లేనటువంటి ఉద్యోగములు కొన్ని నూతనముగా లభించేటువంటి అవకాశము నిరుద్యోగులకు ఉంటాయి. తొందరపాటుతో ఏదో చేద్దాములే, ఏదో అక్కడ మాయ చేద్దాములే అని ఆ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి మీరు ఇబ్బంది పడి ఆ వ్యవస్థని ఇబ్బంది పాలు చేయకండి. కాబట్టి రాని పనిని చేసి సంపాదించేటువంటి ధనము నిర్వీర్యమే. అలాగే నిరుద్యోగస్తులకి వారు ఏదైతే గనక వ్యాపారములు చేయాలనుకుంటున్నారో, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో, లేకపోతే ఫైనాన్స్ రంగంలోకి మారాలనుకున్నటువంటి వారికి మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుని మీ కుటుంబంలో గతంలో ఎవరైనా ఇటువంటి పనులు చేసి ఉంటే వారి యొక్క అనుభవాన్ని తీసుకుని నిర్ణయాన్ని తీసుకుంటాం మంచిది. తద్వారా ఉపయుక్తమవుతుంది తప్ప నష్టపోరు. అలాగే పౌర్ణమి తర్వాత ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులు నూతన వాహనం కొనుగోలును కూడా చేయటం మనం గమనించవచ్చు. మీ ఆర్థిక స్థితి కొంత ఎనభై శాతం మెరుగుపడుతుంది. అప్పులు ఏవైనా ఉంటే కనుక ఈ సమయమునందున తీర్చుకుంటానికి చాలా మంచిది. ఆధ్యాత్మిక పరముగా మీ ధనాన్ని కొంత ఖర్చు పెట్టండి, తప్పదు. ఎందుకంటే ఏమీ లేనప్పుడు కొన్ని కొన్ని రోజుల పాటు ఆ దేవాలయం మీకు ప్రసాద రూపంలో అన్నాన్ని మీ యొక్క క్షుద్బాధని తీర్చింది. ఇప్పుడు ఆ దేవాలయానికి మీరు రుణం తీర్చుకోవాలి, ఆ గ్రామానికి మీరు రుణం తీర్చుకోవాలి, ఆ ప్రజలకి మీరు రుణాన్ని తీర్చుకోవాలి, ఆ గురువుకి మీరు సేవన చేయాలి. కాబట్టి విస్మరించకండి, ఎంతో కొంత సనాతన ధర్మం కోసమై మీ ధనాన్ని ఖర్చు పెట్టండి. ముఖ్యంగా మీరు నమ్మి మీరు నడిచేటువంటి గురువో వ్యవస్థ ఉంటే వారికి సహకరించండి. అంతే తప్ప తిరుపతికి ఇస్తాను, శ్రీశైలానికి ఇస్తాను, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద ఆశ్రమాలకు ఇస్తాను అని ఎచ్చులు పోకండి.
మీ ఊళ్ళో ఉన్నటువంటి గుడికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి బడికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి ఆశ్రమానికి, మీ ఊళ్ళో ఉన్నటువంటి అనాథ శరణాలయాలకి, మీ ఊరిలో ఉన్నటువంటి పాఠశాలలకి, మీ ఊరిలో ఉన్నటువంటి గోశాలలకి సహకారం అందించండి. కోపాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. పౌర్ణమి తర్వాత కోపగ్రస్తము ఎక్కువైనప్పుడల్లా కూడా చింతించాల్సి వస్తుంది. అలాగే ఈ మాసములో దూర ప్రయాణములు బాగా కలిసి వస్తాయి. ఎంతో ఆనందదాయకంగా ఉంటారు. సంక్రాంతి మహోత్సవాలు కన్యారాశి వారు దైదీప్యమానముగా నడుపుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్త, సకాలములో మంచి భోజనాన్ని చెయ్యండి. సనాతన ధర్మ సేవని కన్యారాశి వారు ఈ మాసంలో ప్రారంభించటము చేయటము ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.